నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం నెల్లూరు సినిమా అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, హరినాథ్ రెడ్డి, నూతన సినిమా అసోసియేషన్ కమిటీ గౌరవ అధ్యక్షులుగా బాలమణి కృష్ణ, అధ్యక్షులు జనార్దన్ శివలంకి, ప్రధాన కార్యదర్శి రవికుమార్, ఉపాధ్యక్షులు రేము ఆశీష్, ఉపాధ్యక్షుడు నాగేంద్ర బన్ని, ఉపాధ్యక్షులు మురళి, నిర్వహణ కార్యదర్శి రేణుప్రియ, నిర్వహణ కార్యదర్శి రిషిత, శైలజ, స్వాతి, మధుసూదన్, శ్రీకాంత్, కిరణ్, కిషోర్ కుమార్, నాగిశెట్టి వెంకటేష్, రాకేష్, షేక్ సబీనా, సుమన్, సుబ్రహ్మణ్యం, కాంతి, కిరణ్, సుధాకర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు అంటే కళల పుట్టిన. ఇక్కడి నుంచి అనేక మంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోస్ అంత రీతి మన నెల్లూరులో సినిమా హబ్గా ఈరోజు 20 సినిమాలు
కూర్చోవాలి, 5 నిమిషాలు క్లోజ్ అవుతుంది.
ఈ షూటింగ్లో ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులో నటిస్తున్నారు. చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఒకప్పుడు పెద్ద సినిమాలకు ప్రాధాన్యం ఇచ్చేది, అలాంటి చిన్న సినిమాలు మీరు ఆదరించిన వల్ల కొన్ని వేల మంది కళాకారులు, ఆర్టిస్టులు బయటకు వస్తున్నారు. అదే ఉద్దేశంతో ఈరోజు ఈ 20 సినిమాలు జరుగుతుంది కాబట్టి నెల్లూరు సినిమా అసోసియేషన్ ఈరోజు మనం ప్రారంభిస్తున్నాం. ఈ అసోసియేషన్లో గొప్పతనం ఏంటంటే, ఎవరు సినిమా తీయాలన్నా ప్రొడ్యూసర్ వస్తే సినిమా సంబంధించిన ఆర్టిస్టులు అందరూ మన శివలెంక జనార్దన్ గారి అధ్యక్ష మీద వారిని కలిస్తే మీకు ఆ సినిమాకు సంబంధించిన ఆర్టిస్టులు, హీరో కానీ, హీరోయిన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ అందరూ కూడా ఒక వేదిక మీద 200 మంది ఆర్టిస్టులు ఉంటారు. కాబట్టి ఎవరైనా సినిమా తీయాలనుకుంటే తప్పకుండా నెల్లూరు సినిమా అసోసియేషన్ కలిస్తే వారు తప్పకుండా మీకు ఆర్టిస్టులు ఏర్పాటు చేస్తారు. నెల్లూరు మంచి లొకేషన్స్ ఉన్నాయి, నెల్లూరు సముద్రం పక్కన ఉంది, ఎయిర్పోర్ట్, చెన్నై టెంపుల్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిన్న నెల్లూరులో ఒకప్పుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగేది, ఈరోజు 4 జరిగింది. పిఆర్సీ గ్రౌండ్లో 10,000 మందితో జరిగింది. కాబట్టి నెల్లూరుకు మంచి భవిష్యత్తు. కాబట్టి నెల్లూరు సినిమా అసోసియేషన్ ఎవరు అందరు కళాకారులు ఒక వేదిక మీదకి వచ్చి ఈ అసోసియేషన్ డెవలప్ చేయాలని కోరుకుంటాం.
Silent మా, సైలెన్స్ ప్లీజ్.
భవిష్యత్తులో ఒక స్టూడియో నిర్మాణం కూడా జరుగుతుంది నెల్లూరులో. కాబట్టి కళాకారులు అందరూ కూడా ఒక మాట మీద ఉండి, అధ్యక్షులు శివలెంక జనార్దన్ మాట మీద ఉండి ఈ అసోసియేషన్ డెవలప్ చేయాలని కోరుకుంటాను. ఈరోజు తెలంగాణ నుంచి కూడా ఆంధ్ర సైడ్ చూస్తారు, ఆంధ్ర నెల్లూరు జిల్లా చూస్తారు. అంటే ఇంతమంది కలిసిన వేదిక ఒక నెల్లూరు జిల్లా కాబట్టి మంచి భవిష్యత్తు. కాబట్టి తెలుగు వాళ్ళు తీసే సినిమా తెలుగు వాళ్ళే నటించాలి అనే ఉద్దేశంతో మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు రజనీ గారు, ప్రొడ్యూసర్ గారు 3 సినిమాలు తీస్తారు. 3 సినిమాలు కూడా మన ఆర్టిస్ట్ తీసుకుంటారు. కాబట్టి నేను కొల్లూరు రామప్రసాద్ గారు సినిమా స్టార్ట్ చేస్తారు కాబట్టి తెలుగు వారు తీసిన తెలుగు వాళ్ళే నటించాలి. ఎక్కడో బాంబే నుంచి ఎక్కడో నుంచి కాకుండా మనోళ్ళే హీరో హీరోయిన్ నటించాలనే ఉద్దేశంతో ఈ నెల్లూరు సినిమా అసోసియేషన్ స్టార్ట్ చేశాము. ఇది బాగా స్ట్రాంగ్ ఉంది కాబట్టి మీరందరూ కలిసి ఒక మాట మీద కళాకారులు ఏకంగా ఉండాలని కోరుకుంటూ Nellore cinema association all the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much. నాకు అవకాశం ఇచ్చినందుకు. నెల్లూరు సినిమా అసోసియేషన్, ఈ అసోసియేషన్లో ఉన్న గొప్పతనం ఏంటంటే కొబ్బరికాయ నుంచి ఫస్ట్ ప్రింట్ వరకు, ఫస్ట్ ప్రింట్ నుంచి రిలీజ్ వరకు ఈ అసోసియేషన్ కి సంబంధించి నెల్లూరు సినిమాయే కాకుండా, మా నెల్లూరులో జరిగే సినిమాలే కాకుండా, బయట నుంచి ఎవరైనా నెల్లూరులో ఉన్న లొకేషన్ యూజ్ చేసుకోవాలన్నా, లేదా నటించాల్సిన ఆర్టిస్టులు కావాలన్నా, కొబ్బరికాయ నుంచి ఫస్ట్ ప్రింట్ వరకు, ఫస్ట్ ప్రింట్ నుంచి థియేటర్ వరకు మా అసోసియేషన్ తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు ఎవరైతే ఉన్నారో నెల్లూరు లొకేషన్కి వచ్చి సినిమా చేయాలన్నా, చెందాలన్నా 25 కళా సంఘాలు కలవండి, మా నెల్లూరు సినిమా అసోసియేషన్ ని కలవండి. మీకు తప్పకుండా మా అసోసియేషన్ నుంచి అన్ని ఫెసిలిటీస్ మేము ఇవ్వగలుగుతాము. Thank you very much.
Nellore cinema అసోసియేషన్కి general సెక్రటరీగా వచ్చేస్తున్నాను. మా నెల్లూరు మూవీ అసోసియేషన్ తరఫున పేద కళాకారులకి కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి శ్రీకారం చుట్టాం.
Mic కావాలి అన్నకు, మైక్ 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 అన్నకు.
అలాగే సినిమాలో నటించాలి లేదా సినిమాలో టెక్నీషియన్గా పనిచేయాలనుకునేటువంటి ఔత్సాహికులకు శిక్షణ ఇచ్చి, ఇక్కడ నెల్లూరులో జరిగేటువంటి సినిమాల్లో ఇంకా కళాకారులు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, అవకాశాలు కల్పించే విధంగా, అలాగే ఇంట్రెస్ట్ ఉండి హైదరాబాద్కి అట్లా వెళ్ళే వాళ్ళకి కూడా మాకు తెలిసిన లీడ్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అక్కడ పంపించే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అంతేకాకుండా ఇంకా పూర్తి ఎజెండాతో మళ్ళీ మళ్ళీ.